పొద్దున్నే స్నానం చేసి ఆయన రోజులాగే ఆశ్రమానికి ఎదురుగుండా ఉన్నటువంటి ఆ చప్టా మీద కూర్చున్నాడు. రావి, మర్రి, వేప కలిసి ఉన్నటువంటి చెట్లు అని చెప్పాను కదా, దాని చుట్టూతా మార్బుల్స్ వేసి ఒక చప్టా ఏర్పాటు చేశారు కూర్చోవడానికి వేదిక. దాని మీద కూర్చున్నాడు ఆయన. అమ్మ అమ్మ అంతే, ఇంకేం మంత్రం చేత కాదు, అమ్మ ఉంది అమ్మ ఉంది అనుకుంటాడు. ఆ పూట ఆ చుట్టుపక్కల అడవుల్లో ఉన్న ఒక బోయివాడు వేటకి బయలుదేరాడు. ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా అప్పుడు అడవే, ఇప్పుడు కూడా అడవి ఉంది, అప్పుడు ఇంకా ఎక్కువ అడవి ఉండేది. ఇప్పుడు జనారణ్యం, అప్పుడు కొంచెం నిజమైన వృక్షారణ్యం. వాడు పెద్ద కోదండం ధరించి ఆ వింటికి బాణం ఎక్కుపెట్టి ఏం దొరుకుతుందో అని వచ్చాడు. వాడు ఎదురుగుండా పెద్ద అడవి పంది కనపడింది. చెవిదాకా బాణం లాగి ఈ కిరాతకుడు బాణం వేశాడు. ఈ బాణం పందికి తగలలేదు, కానీ పంది చెవిని రాసుకుంటూ వెళ్ళిపోయింది. ఆ చెవిని రాసుకుంటూ జుయ్య అని వెళ్ళిపోగానే పంది కంగారు పడి అయ్యి అని ఒక అరుపరిచి మహావేగంగా పరిగెత్తుకొచ్చి ఈ సత్యవ్రతుడు కూర్చున్న చప్టా దగ్గర ఆయన ఆశ్రమం ఉందని చెప్పానుగా, పక్కనే గుడిసే, ఆ గుడిసెలో దూరిపోయింది. ఈ సత్యవ్రతుడికి ఆ పంది అరిచిన అయ్యి అనే శబ్దం నచ్చిందండోయ్. పంది అయ్యందే అనుకుని అయ్యి అయ్యి అనుకోవడం మొదలెట్టాడు. తెలియకుండానే ఐం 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 అని వచ్చేసింది వాడి నోట్లోంచి. అయంకారాన్ని వాగ్బీజము అంటారు. పూర్వకాలంలో మంత్రశాస్త్రంలో వాగ్బీజము అని ఒక బీజం ఉండేది, అదే అయంకారం. ఈ అయంకార జపం చేసిన వాళ్ళంతా పాండిత్యం పొందారు. కాళిదాసు గారి నాలుక మీద అయంకారం రాసింది అమ్మవారు, ఏది ఉజ్జయిని మహాకాళి. ఇప్పటికి కూడా గడకాళి ఆలయం అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఒకసారైనా తీర్థయాత్రలకు వెళ్ళాలి. ఎప్పుడు ఇంట్లో గుర్తుంటే సోది తప్పేం మిగలదు. అందువల్ల ఈ అయంకారం జపం వల్ల వీడికి తెలియకుండానే వీడికి జ్ఞానం కలిగింది. వాగ్బీజం అన్నాను కదా, వాక్కులు ఇచ్చే శక్తి కలిగిన బీజం కదా. మంచి తెలివితేటలు వస్తున్నాయట. సరిగ్గా ఆ సమయానికి బోయేవాడు పందిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. రాగానే అయ్యగారండి మీకు దండాలండి అన్నాడు. వీడు దీవించాడు. మీ గురించి మాకు తెలుసు, మీరు సత్యం తప్ప అసత్యం పలకరు. మీరు నాలుగు సంవత్సరములుగా వచ్చిన వాళ్ళందరికీ నిజమే చెప్పి వాళ్ళ ప్రాణం నిలబెట్టారు, అందుకే అడుగుతున్నాను. నేను బోయేవాణ్ణి, ఓ పందిని వేటాడుతూ వచ్చాను. ఇప్పటికి మూడు రోజులుగా మాకు తిండి లేదు. ఈ అడవి పంది దొరికిందా మా కుటుంబం అంతా హాయిగా భోజనం చేస్తాం. ఒకరోజు కాదు, ఎండబెట్టుకున్న మాంసం ఇంకా బాగుంటుంది. ఎండు చేపలు, ఎండ్రేలు, ఎండిపోయినటువంటి పంది మాంసం మరింత రుచిగా ఉంటుంది. ఓ నెల్లాళ్ళు తింటాం, దానివల్ల మా ప్రాణం నిలబడుతుంది. అందువల్ల మీరు నిజం చెప్పండి, నేను పందిని వేటాడుతూ వచ్చాను, అది పారిపోయింది, అది ఎక్కడికి వెళ్ళిందో మీరు చూశారు కదా, ఆ పంది ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు. ఇప్పుడు వీడు సంకట స్థితిలో పడ్డాడు. పంది తన గుడిసెలో దూరింది. ఆ పంది దూరిందని చెబితే వీడు దాన్ని చంపేస్తాడు. ఒక ప్రాణిని చంపించిన పాపం తనకు చుట్టుకుంటుంది. నిజం చెప్పకుండా పంది గురించి చెప్పనంటే సత్యం వ్రతమే పలుకుతాను అనుకున్న నియమం భంగమైపోతుంది. ఈయన నాలుగేళ్ళుగా ఏమన్నాడు, నేను సత్యం తప్ప అసత్యం పలకను అన్నాడు. అందుకే సత్యవ్రతుడు అన్నారు. సత్యం పలుకుతానని అమ్మవారి దగ్గర ఒట్టు పెట్టుకున్న నేను ఇప్పుడు అసత్యం పలికితే అదొక పాపం. హింసా పాపమా అసత్య పాపమా, ఏం చెయ్యాలి?
ఆయనకేం తోచలా. ఈలోపు వాడు మళ్ళీ మళ్ళీ అయ్యగారు చెప్పండి ఎంతసేపు అండి అన్నాడు. ఎంతలో వీడికి తెలియకుండానే అయ్యం అయ్యం అంటూ ఉండడం వల్ల, నాలుక మీద అమ్మ చేరడం వల్ల వీడి నోట్లోంచి శ్లోకం బయటకు వచ్చేసిందండి. ఆశ్చర్యకరమైన శ్లోకం. వాడి సమాధానం మాటల్లో కాకుండా శ్లోకంలో చెప్పేట. యా పశ్యతి నసా బ్రూతే, యా పశ్యతి నసా బ్రూతే, యా బ్రూతే సా నపశ్యతి, అహో వ్యాధ స్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునః పునః. నాయనా, నేను పందిని చూ చూసిన మాట నిజమే, నేను పందిని చూశాను, కానీ ఏం చెప్పను, నేను పందిని కంటితో చూశాను. యా పశ్యతి, ఏది చూస్తోందో అది పలకదు. కంటితో చూశాను, కన్ను సమాధానం చెప్పదు. సమాధానం చెప్పేది ఎవరు? నాలుక. కానీ నాలుక చూడలేదు. చూసింది మాట్లాడదు, మాట్లాడేది చూడలేదు. ఒరే నీ స్వార్థం కోసం పంది గురించి ఎంత అడిగినా నేనేం చెప్పలేనురా అన్నట్టు నేను. ఇదో పెద్ద లాజిక్ మ్యాజిక్ కదా. చూసింది కంటితో, కానీ మాట్లాడదు కన్ను. మాట్లాడే నాలుక చూడలేదు. చూసింది జవాబు చెప్పదు, జవాబు చెప్పేది చూడదు. కాబట్టి నేను చెప్పలేను, నిస్సహాయుణ్ణి అన్నాడు. ఇప్పుడు ఈ బోయేవాడు బుర్రగొక్కున్నాడు. అయ్యగారు చెప్పింది నిజమే, దీంతో చూస్తాం మాట్లాడదు, ఇది మాట్లాడుతుంది చూడదు, అమ్మో అని బాబు నన్ను నా బుర్రపాటు చేశారండి బాబు, నాకు వచ్చింది మందబుద్ధి అని పారిపోయాడు వాడు. పంది లేకపోతే చచ్చిపోతానని వాడేం చావలా. ఆ పక్కన మంచి మామిడి చెట్లుంటే బాగా పళ్ళు కోసుకెళ్ళి ఆ పళ్లతో బతికాడు. కేవలం పంది మాంసం తప్ప తిననటువంటి వాణ్ణి శుద్ధ శాకాహారిగా పళ్ళు తినేవాడిగా మార్చాడు, వాణ్ణి బతికించాడు. నిజం చెప్పకుండా అలాగని అసత్యం ఆడకుండా శ్లోకంతో వాడు నోరు మూయించాడు. ఇన్ని తెలివితేటలు కేవలం ఒక్క అయింకార బీజం వల్ల వచ్చాయని. అమ్మవారి బీజాల్లో ఒక్క బీజం ఉచ్చరిస్తే అంత తెలివైన వాడయ్యాడు. అప్పుడు జనాలు ఆశ్చర్యపోయి, ఏమండి ఇంత బాగా స్పష్టంగా శ్లోకం రాశారు, మీరు ఇదివరకు చదువుకున్నారంటే, ఏం లేదురా బాబు, ఆ పంది అయ్యింది, దాని నోట్లోంచి వచ్చిన అయ్యి అయ్యి అంటూ ఉండేది అయ్యి అయింకారం అయిపోయింది, అయింకారం వాగ్బీజం. అనుకోకుండా మంత్రజపాన్ని ఈ దసరాల్లో ఐదో రోజు చేయటం వల్ల నాకింత పాండిత్యం వచ్చింది, ఇది అమ్మవారి కరుణ, అందువల్ల అమ్మవారిని భక్తితో పూజించాలి శరత్కాలంలో అన్నాడు వాడు. ఆ తర్వాత వాడు ఐదు వందల శ్లోకాలు రాశాడు. వాడు మహాపండితుడయ్యాడు. ఇప్పుడు నేను చెప్పిన కథ సాక్షాత్తు దేవీ భాగవతంలో మూడో స్కంధంలో ఉంటుంది. చూచారా, ఒక్క అక్షరంతో పాండిత్యం ఇచ్చిన అవ్యాజ కరుణామూర్తి అమ్మ. అటువంటి అమ్మని ఈ మూడో రోజు మీరు అన్నపూర్ణ రూపంలో అలంకారం చేసుకుని పూజిస్తారంటే మీరు ఎంత అదృష్టవంతులండి. అమ్మవారి కథ ఒక్క అక్షరం విన్నా చాలన్నారు.
మీరు పూర్తిగా పురాణ కథలన్నీ శ్రద్ధగా వినలేకపోవచ్చు, కాలం కలిసి రాకపోతే, కర్మ కాలితే పురాణం వినలేం మనం, అవునా? కానీ ఒక్క అక్షరం విన్నా చాలన్నారు ఆయన. అందుకని దేవీ భాగవతాలు చెబుతూ శ్లోకం శ్లోకార్థమేవవా నాయనలారా, దేవీ భాగవతం అని ఒక పురాణం ఉంటుంది, ఈ దసరాల్లో అమ్మవారి చరిత్ర అందులో ఉంటుంది కనుక వినండి. అది వినలేకపోతే ఒక శ్లోకమైనా వినండి, శ్లోకం అంతా వినలేకపోతే అందులో సగం శ్లోకమైనా వినండి. మాకు సగం శ్లోకం కూడా వినడానికి టైం ఎక్కడుందండి, మా బతుకంతా తినడానికి సంపాదనకే సరిపోతుంది అనుకుంటే అటువంటి వాడు అన్నాడు, ఒక్క అక్షరమైనా పర్వాలేదు, ఒక్క అక్షరమైనా భక్తి శ్రద్ధలతో అందులో చదువుకోండి. శ్రీమాత అని ఉంది మొదటి నామం, మొత్తం శ్రీమాత అనలేక శ్రీ శ్రీ అన్న ఆ మాత్రానికి కూడా అమ్మ అనుగ్రహిస్తుందండోయ్. మాటల శ్రీ అంటే శ్రీ అనే అక్షరమునకు ఎన్నో అర్థాలు ఉన్నాయి. శ్రింగ్ అని సంస్కృతంలో ఒక ధాతు ఉన్నది. ధాతు అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే root form of the verb. To eat అని ఉంది, అది తర్వాత ఏమవుతుందన్నమాట, he eats అవుతుంది. అలాగే సంస్కృతంలో శ్రింగ్ అని ఒక క్రియాపదం ఉన్నది, వెర్బ్, అది శ్రీ అవుతోంది. దీనికి అర్థం ఏమిటి? ఎవడైనా తనని సేవిస్తే వాడిని సేవించున్నది. అందుకని అమ్మవారిని శ్రీ అన్నారు. అనగా మీరంతా అమ్మవారి దగ్గరికి వెళ్ళారు, అమ్మ చుట్టూ ప్రదక్షిణ చేశారు, అది అమ్మని సేవించడం. లేదా కుంకుమ పూజ చేశారు, కుంకుళ్ళమ్మవారికి నిత్యం అద్భుతమైనటువంటి కుంకుమ పూజ జరుగుతూనే ఉందిగా. అసలు ఆవిడ కుంకుళ్ళమ్మ కాదు, కుంకుమమ్మ. ఆ కుంకుమ ఎదురుగుండా శ్రీచక్రం మీద పడుతూ ఉంటే దేవి ఖడ్గమాల స్తోత్రం చదువుతూ ఆ అర్చక స్వామి వారు కాస్త కుంకుమ వేస్తూ ఉంటే అమ్మవారి రూపం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. కాబట్టి ఆ పూజ జరుగుతోంది, అదొక సేవ. ప్రదక్షిణ చేయటం సేవ, కుంకుమతో పూజించడం సేవ, నైవేద్యం పెట్టడం సేవ. వాటన్నిటికంటే గొప్ప సేవ ఏంటో తెలుసా? గుడిని తుడవడం. ఇవాళ మీరు ఎవరైనా ఈ గుడి దగ్గర చీపురు కట్ట పెట్టుకుని తుడవండి, మీకు ఐశ్వర్యం రాకపోతే నన్ను అడగండి. పూర్వకాలంలో మన పెద్దలందరూ చెప్పిన మాట, వేదములు చెప్పిన మాట, పురాణములు చెప్పిన మాట, డబ్బు కావాలి అనుకుంటే, అప్పులు తొలగాలి అంటే గుడిని తుడవమన్నారు. పురి జగన్నాథ పురి జగన్నాథానికి సంబంధించిన రాజులు తుడుస్తారు, ఆ రాజవంశస్థులు తుడుస్తారు. అందుకే తక్కిన రాజులంతా నాశనం అయిపోయారు, ఎక్కువ మంది డబ్బులు లేక. ధర్మకర్తలుగా ఉన్న రాజులు వాళ్ళు పూర్వకాలంలో కిరాతక వంశానికి చెందిన వాళ్ళు, వాళ్ళు మాత్రం ఎప్పుడూ కోట్లు కోట్లు సంపాదిస్తూనే ఉన్నారు. కారణం ఏమిటంటే ఆ వంశస్థులు రథానికి ముందు చీపురు కట్టపుచ్చుకుని తుడుస్తారు, తుడిచిన వాడల్లా సంపద పొందుతాడు. అందుకే మా ప్రణవపీఠం తరపున గుడి బడి అని ఒక కార్యక్రమం, నెలకు ఒక గుడికి వెళ్ళి ఆ గుడి దగ్గర ఉన్న ప్రాంతం అంతా శుభ్రం చేసేస్తూ ఉంటారు. మన వాళ్ళకు ఒక లక్షణం వదలండి, గుళ్ళో ప్రసాదం పెట్టగానే టపా టపా అక్కడే కొట్టుకుని ఆ పెంకులు అక్కడ మారేసి కొబ్బరి విడి తినేస్తారు. ఆ పెంకులు మనబోటి వాళ్ళు వెళ్ళి కాళ్ళలో గుచ్చుకుంటే నెత్తురు ఓడుతూ ఉంటే ఏడుస్తూ పోవాలి. అరటిపండు తినగానే తొక్క అక్కడ పారేసి పండు నోట్లో వేసుకుంటాడు. పువ్వులు ఇస్తే సగం కింద పారేయటం, మొత్తం గుడంతా పాడు చేయడమే.
ఇది మహాపాపం. ఆలయాల్లో పులిహార మెతుకులు కింద పారేయడం, ఎక్కడ పడితే అక్కడ కొబ్బరి చెక్కలు పారేయటం, ఎక్కడ పడితే అక్కడ తుక్కు పెట్టడం, ఇది మహాపాపం. అలా చేసిన వాళ్ళు ఏమో దరిద్రులు అవుతారు. అదంతా తుడిచినటువంటి వాళ్ళు ఏమవుతారు? సంపద పొందుతారు. కాబట్టి సంపద కావాలంటే గుడలకు గుళ్ళకు వెళ్ళండి, గుళ్ళల్లో తుడవండి. తుడిచిన తర్వాత ఆరు నెలలు తిరగకుండా మీ అప్పులు తిరగకపోతే, సంపద తిరగకపోతే అప్పుడు నా దగ్గర రండి. మళ్ళీ ఆ చేసేది ఏదో నిజమైన భక్తితో చేయాలి, మళ్ళీ ఏదో సగం సగం కాకుండా నిజమైన భక్తితో చేసిన వాళ్ళంతా బాగుపడ్డారు. అది నా విజయ రహస్యం కూడా కాబట్టి చెబుతున్నాను. నిజంగా చెబుతున్నాను, ఒక కోటీశ్వరుడు ఉండేవాడు. ఏదో కారణం చేత చితికిపోయాడు, పరమ దరిద్రుడు అయిపోయాడు. ఏలూరు వాడి. ఏమండి ఇలా అప్పుల పాలైపోయాను, ఏం చేస్తే బాగుపడతాను? ఓ రోజున మా పీఠానికి వచ్చాడు. ప్రతి శుక్రవారం చీపురు కట్ట పుచ్చుకుని అమ్మవారి ఆలయం తుడవమన్నాను. తొమ్మిది శుక్రవారాలు చేశాడు ఆయన కేవలం. ఇప్పుడు మళ్ళీ మంచి వ్యాపారంతో ఐశ్వర్యం పొందాడు. ఈసారి ఏలూరు వస్తే ఆయన చూపిస్తాను మీకు. అమెరికాలో డాలస్ నగరంలో ఒక కుర్రాడు ఉన్నాడు. ఉద్యోగానికి వెళ్ళిన మూడేళ్ల వరకు ఉద్యోగం రాలేదు. ఉద్యోగం లేకపోతే వీసా రాదు, వెనక్కి వచ్చేయాలి. ఏడ్చాడు ఆయన. రెండు వేల పన్నెండో సంవత్సరంలో అక్కడ మా స్వామీజీ గణపతి సత్యానంద స్వామి వారు కార్యసిద్ధి హనుమాన్ కట్టించారు లాంటి పెద్ద గుడి. ఆ గుడిని తుడవమని రెండు వేల పన్నెండులో చెప్పాను. నిజంగా అతను ఐదు శనివారాలు తుడిచాడు, మంచి ఉద్యోగం వచ్చి ఇప్పుడు గ్రీన్ కార్డు కూడా వచ్చేసింది. కాబట్టి దేవాలయాలు తుడిస్తే దారిద్ర్యం తొలగి సంపదలు వస్తాయి. ఇవన్నీ మన మంత్రశాస్త్రంలో మనకి ఇస్తున్న విషయాలు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, గుడి తుడవడం సేవ, పూజ చేయడం సేవ, ప్రదక్షిణం చేయటం సేవ, కనీసం పురాణం జరుగుతున్నప్పుడు సోది కబుర్లు చెప్పుకోకుండా ఉండడం గొప్ప సేవ. ఎదురుగుండా కూర్చుని కబుర్లు చెబితే పురాణం డిస్టర్బ్ అవుతుంది కదా, అలా చేయకపోవడం కూడా సేవే. ఈ సేవలు చేసినటువంటి వాళ్ళందరినీ వారింటికి వెళ్ళి తాను సేవిస్తుంది అమ్మవారు. అందుకని శ్రీ అన్నారు అమ్మని. శ్రీ అంటే ఏమిటనమాట, నాయన నా గుడి తుడిచావు కదా, ఈ రోజు నుంచి నేను నీ ఇంట్లో పని మనిషిగా ఉంటాను, డబ్బు రూపంలో ఉంటాను, భార్యాభర్తల రూపంలో ఉంటాను, సంతాన రూపంలో ఉంటాను, ఆనంద రూపంలో ఉంటాను అంటుంది. అందుకని శ్రీ అన్నారు. ఇలా మనం సేవ చేస్తే ఈ సేవకి ప్రతిఫలంగా అమ్మ మన ఇంట్లోకి వచ్చి అనేక రకములైన సేవలు మనకి చేస్తుంది, ఆనందం ఇస్తుంది గనక ఆ తల్లిని శ్రీ అన్నారు. శ్రీ అంటే సంపద. ఈ వాహనాలు, గృహాలు, పిల్లలు, ఆరోగ్యం, వీటన్నిటినీ కూడా సంపద అంటారు. ఈ సంపదను కూడా శ్రీ అంటారు. ఆరోగ్య రూపంలో, ఇంటి రూపంలో, పిల్లల రూపంలో, పెళ్ళిళ్ళ రూపంలో, శుభాల రూపంలో ఉంటుంది కనుక అమ్మవారిని శ్రీ అన్నారు. అటువంటి శ్రీమాతలో పూర్తిగా మాత అనలేక ఉత్తి శ్రీ అని పిలిచిన వాడు కూడా బాగుపడ్డాడు. మాత అని పిలిచినా చాలు, మా అంటే కూడా సంతోషపడిపోతుందమ్మ. అందువల్ల ఒక్క అక్షరమైనా వినమన్నారు.
అసలు అమ్మవారి చరిత్ర ఎప్పుడూ వినాలండి. ఈ కలియుగం కోసమే భగవంతుడు మనకి పురాణాలు ఇచ్చాడు. కృతాదౌ బహవో ధర్మ కలౌ ధర్మస్తు కేవలం పురాణ శ్రవణాదన్యో విద్యతే నాపరో నృణాం అని దేవీ భాగవతం చెబుతున్నది. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో మానవులు తరించడానికి ఎన్నో పనులు చేయవలసి వచ్చేది. యజ్ఞాలు, దానాలు, ధర్మాలు ఇన్ని చేసినా వాడు మోక్షం పొందుతాడో లేదో తెలియదు. కానీ కలియుగంలో అన్ని చేయక్కర్లేదట. కలియుగంలో పూర్వంలాగా ఓ వేల కొలది యజ్ఞాలు, వేల కొలది దానాలు, అసలు దానాలు ఎక్కడ చేసి ఏడుస్తున్నారులేండి, తగ్గిపోయాయి. అయినప్పటికీ మోక్షం పొందుతట. ఎందువల్ల? పురాణము వినడం వల్ల. అందుకని మీకోసం మీ ఈవో గారు, మీ కార్యకర్తలు, మీ వాళ్ళంతా కలిసి ఏర్పాటు చేశారు ఈ పురాణం. ఒక అరగంటో గంటో ఎంతో కొంతసేపు పురాణం విన్నారు కదా. ఈ పురాణం వినడము కంటే కలియుగములో మానవుడికి ముక్తినిచ్చే ధర్మం మరొకటి లేదు. నృణాం అంటే నరులకు పురాణ శ్రవణాత్, పురాణము వినడము కంటే అపరహ ధర్మ న విద్యతే, మరొక ధర్మం లేదు మమ్మన్నారు. అందువల్ల ఇది కూడా ఒక గొప్ప యోగమే, ఇది ఒక గొప్ప ధర్మం అన్నమాట. భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించుగాక. చెప్పాను కదా, దసరాల్లో అంత తేలిక మేము ఎక్కడికి బయటికి రాము. కేవలం అమ్మవారి మీద ఉన్న భక్తి, తర్వాత ఈవో గారు వారు అంతా చెప్పినటువంటి మాటలు విన్నాం. అన్నిటికీ మించి మా మణికంఠ అంటే అతని మీద ఏదో తెలియని ఒక వ్యామోహం మాకు, అతని మీద ఒక అభిమానం. గురువుగారు ఒక్కరోజు రండి, ఇది కూడా పూజే కదా అన్నాడు ఆయన. అందుకని దీక్ష మధ్యలో పీఠంలో నుంచి వచ్చి మొట్టమొదటిసారిగా దీక్ష భగ్నం చేశాను అమ్మవారి కోసం. ఇది కూడా ఒక దీక్షే కనుక అమ్మ మిమ్మల్ని రక్షించుగాక. మళ్ళీ ఎప్పుడైనా సమయం వచ్చినప్పుడు చెప్పుకుందాం. ప్రస్తుతానికి ఇప్పుడు విరమించుకుందాం. చిన్నపిల్లలు మంచి మేకప్ చేసుకుని నృత్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ నృత్యం కూడా అమ్మవారి నృత్యంతో సమానంగా భావించండి. శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞకి జై.
దానా నాయన కృష్ణ.